Nandyal జిల్లా రామసముద్రం మండలం దిగువపేటలో జనవరి 7, 8 తేదీలలో ఇస్తిమా కార్యక్రమం జరుగుతుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. ఈ సందర్భంగా ఆయన ఇస్తిమా ఏర్పాట్లపై స్థానిక మత పెద్దలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఈ ఇస్తిమా ఒక దైవ కార్యక్రమమని, ఇస్తిమాకు టీడీపీ పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతుందన్నారు. కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. శాంతియుతంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విజయవంతంగా నిర్వహించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.
రామసముద్రంలో ముస్లిం మైనార్టీల ఇస్తిమా జనవరి 7, 8 తేదీ జరుగుతున్నది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ ఇస్తిమాలు జరిగినా కూడా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ఉంది. ఇజ్తిమా చేసేది ఒక దైవ కార్యక్రమం. మాట్లాడే మాటలు భూమి లోపల ఆకాశం పైన, భూప్రపంచం మాటలు ఏమి ఉండదు. ఏదైనా కూడా దైవభక్తి మాటలు మాత్రమే. దానికి అనుగుణంగా ఈరోజు ఇస్తిమా 7, 8 తేదీ చేయబోయే ఇస్తిమా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రామసముద్రంలో జరుగుతున్న ఇస్తిమాకి పూర్తి సంపూర్ణ మద్దతు ఇస్తూ అవసరాలు ఏ ఉన్నా అది ప్రభుత్వ బాధ్యతగా తీసుకొని, ఇప్పుడు కడపలో ఇస్తిమా జరుగుతున్నది, దానికి దాదాపు 1 కోటి రూపాయలు, కోటి పై చిలుకు శాంక్షన్ ఇవ్వడం జరిగింది పెద్దలు చంద్రబాబు నాయుడు. అసెంబ్లీ జరిగేటప్పుడు వాళ్ళందరూ వచ్చినారు, కడప పెద్దలు, మత పెద్దలు. అక్కడ నేను, మా మైనార్టీ మినిస్టర్ గారు, మేమందరం కలిసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతే ఎంత అవుతుందో ఎస్టిమేట్ ఇవ్వండి, పూర్తి బాధ్యత నాది అని చెప్పారు. అదే క్రమంగా ఏదైతే బెంగళూరు తబ్లీఖీ ఇస్తిమా పెద్దలు ముఖ్యమంత్రి గారి ఆఫీస్కి ఒక లెటర్ పంపించడం జరిగింది. అదే బాధ్యత నా పైన పార్టీ ఆఫీసులో ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి సందేశం ఏమైంది, అక్కడ పోయి ఏ అవసరం ఉన్నా చూసి పూర్తిగా ఏ అవసరం ఉన్నా కూడా పూర్తి చేయమని ఆదేశాలు ఉన్నాయి. అదే ఆదేశాలకు పూర్తిగా మనం పరిగణలో తీసుకుంటూ తప్పకుండా ఇక్కడ ఇజ్తిమాకి కావాల్సిన పూర్తి సౌకర్యాలు మా పార్టీ నాయకులు అందరూ ఉన్నారు ఇక్కడ, వీళ్ళందరి సహకారంతో తప్పకుండా పూర్తి చేస్తాము. ఎంత అవసరం ఉన్నా కూడా తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా.
చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, GNT road, Sullurpeta.